ఏపీ పాలిటిక్స్లో జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం టోటల్గా పాలిటిక్స్లో జగన్మోహన్ రెడ్డి గారు సినిమాల మీద, కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల మీద ఆధారపడి ఉన్నారు. ఎస్, సినిమాలు వస్తే సినిమాల్ని జనాల్ని ఆకర్షిస్తాయి. మేము జనాలను డైరెక్ట్గా తిడుతూ ఉంటే ఆనందం పడటానికి, ఆనందంతో పులిగించుకోవడానికి ఆ ప్రతిపక్ష నాయకుడిని తిడుతుంటే ఈయన ఆనందపడుతూ ఉంటారు ప్రతిపక్ష నాయకుని తిడుతుంటే ఆ టీవీలో చూసి. అలాగే ఈ సినిమాలు ఆ విధంగా సినిమాలు తీసి సినిమాల్లో ప్రతిపక్ష నాయకులు కించపరుస్తూ, pawan kalyan గారిని కించపరుస్తూ మొత్తం టోటల్గా మీకు భయం లేకపోతే మీరు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ముఖం చూసి సినిమా ఓటేస్తారు అనుకుంటే మీరు ఎందుకంటే భయపడుతున్నారు? మీరు ఎందుకంటే మీరు pawan kalyan గారు చంద్రబాబు గారు కలిస్తే భయపడతారు? వాళ్ళిద్దరూ కలిసి 175 నుంచి ఉంటారంటే కలబడతారు, మేము ఒంటరిగా ఉంటాం. మీరు ఒంటరిగానే వస్తారు, మీ వెనకాల ఎవరు రారు, మీకు ఎవరు not supported. మీరు సపోర్ట్ మీరు తీసుకుంటానన్నా రారు. మీరు మీకు సపోర్ట్ చేస్తున్న బీజేపీ మీతో కలుస్తుందా చెప్పమానండి. మేము కలం కాదు, మీతో ఎవరు కలరు సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీతో ఎవరు కలరు. చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ, అది కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, సిపిఎం అవ్వచ్చు, సిపిఐ అవ్వచ్చు, ఏమైనా ఇండివిజువల్ పార్టీస్ని అన్నింటినీ ఓట్లు చేల్చకుండా ఈ అరాచక పాలనని తిప్పికొట్టడానికి, ప్రజలకు మంచి చేయడానికి కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు గారు ఏ పార్టీతో ఎప్పుడైనా పొత్తు పెట్టుకొని ఆ ఓట్లు చేలకుండా చేయడానికి చంద్రబాబు నాయుడు గారు మొత్తం నాయకత్వం వహిస్తున్నారు. నాయకత్వం వహిస్తూ ప్రతి ఒక్కరికి కూడా సీట్లు ఇవ్వాలి, ఓట్లు రావాలి, అందరికీ కూడా ఈ అరాచక పాలన మీద వివరిస్తూ చేస్తున్నారే తప్ప ఏదో మొత్తం టోటల్గా అందరూ కలిసిపోయి మాకేమో చంద్రబాబు నాయుడు గారికి సీట్లు కార్యకర్తలు నాయకులు లేక, లేకపోతే ఆయన 170 నియోజకవర్గాలు లేక కాదు. ఇక్కడ ఏంటంటే pawan kalyan గారికి పాత్ర ఉంది, pawan kalyan గారికి జనం ఉన్నారు, pawan kalyan గారికి ఆదరణ ఉంది. అలాగే అందరినీ కలుపుకొని ఇక్కడ మీ ఓట్లు చీల్చేసి మీరు సింగిల్గా గెలుద్దాం అని అనుకున్న మీ దాన్ని జనాలు తిరస్కరించారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆలోచన జనాల్లోకి వెళ్తుంది. మీరు నిన్న ఒకటి ఒప్పుకున్నారు, ఓటమిని ఒప్పుకున్నారు ఫస్ట్ టైం. నేను మొన్నటిదాకా నేను గెలుస్తాం 175 సీట్లు అన్నారు, గెలకపోతే అన్న రేంజ్కి మీరు ఎప్పుడైతే ఒక ఇంటర్వ్యూలో వచ్చారో, గెలలేకపోతే అనేది ఒక ఎప్పుడైతే మీరు అంటే ఓటమిని ఒప్పుకున్నట్టే జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉలుక్కుపడుతున్నాడు ఆయన. షర్మిలా గారు ఏదో ఏపీకి వస్తే ఆమె ఉలుక్కుపడుతున్నాడు, ఆమె నిజం చెప్తే ఉలుక్కుపడుతున్నారు. మళ్ళా నేను ఏదో మా న్యూస్లో చూసా, మా బాబాయ్ నేను కాంగ్రెస్ పార్టీ నా మీద నించోబెట్టింది, బాబాయ్ని నిల్చోబెట్టింది, బాబాయ్ మినిస్టర్ అయ్యాడు, బాబాయ్ మీ మీద ఓడిపోయాడు, బాబాయ్ చనిపోయాడు. కానీ బాబాయ్ చనిపోయిన తర్వాత బాబాయ్ కేసు మనం 2019 నుంచి ఇప్పుడు దాకా ఎవరు చంపారో చెప్పలేని పరిస్థితుల్లో ఈ andhra pradesh పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. Not only police department, police department తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పొచ్చు దీంట్లో. ఎందుకంటే ఆల్రెడీ 2019లో చనిపోయినప్పుడు ఎవరు చంపారో అన్నీ తెలుసు. ఓకే, జ్యుడిషియల్లో ఉంది కాబట్టి మనం మాట్లాడు, మన బాధ్యత ఉంది కదా, మన తండ్రి కదా, తండ్రి తర్వాత తండ్రి అంతటి వారు చనిపోయిన తర్వాత మనం ఎవరు చంపారు అనేది తెలియపరచవలసిన అవసరం ఉంది కదా. మీ చెల్లెలు సునీతమ్మ సుప్రీంకోర్టు అన్ని కోర్టులు తిరుగుతూ ఆమె బాధపడుతుంది. ఆమె బాధ కూడా మీకు బాధ తెలియలేదా? మీరు తల్లిని కూడా మీరు పట్టించుకోకుండా వదిలేసారే. మీరు రోజు మీ చెల్లె.